నమస్తే, welcome to our channel. దేశ రాజకీయాలను అటు రాష్ట్ర రాజకీయాలను కూడా కుదిపేస్తున్నటువంటి అంశం AP liquor scam. మరి ఈ AP liquor scam పై బ్యాక్గ్రౌండ్ లో విచారణ చేస్తున్నటువంటి ఈడీ తన దూకుడును పెంచిందని చెప్పుకోవచ్చు. మరి దేశ వ్యాప్తంగా మనీ ల్యాండర్లపై ఒకేసారి సోదాలు నిర్వహిస్తుంది. ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు వంటి ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తుంది. మరి మొత్తానికి ఈ మనీ ల్యాండర్ల పరిస్థితి ఏంటి? AP liquor scam లో ఇంకా అనూహ్య పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
AP liquor scam గురించి రోజుకొక సంచలనమైనటువంటి వార్తలు, రోజుకొక ట్విస్టులు ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి సార్. మరి ఈ నేపథ్యంలోనే బ్యాక్గ్రౌండ్ లో సైలెంట్ గా విచారణ చేస్తున్నటువంటి ఈడీ మరి దేశవ్యాప్తంగా మనీ ల్యాండర్ల పైన సోదాలు నిర్వహిస్తుంది. ఢిల్లీ, గుజరాత్, కర్ణాటక ఇటువంటి ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తుంది సార్. మరి ఏం జరగబోతుంది అంటారు లిక్కర్ స్కామ్ లో? నెక్స్ట్ ఇంకా ఎవరినైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా? మరో పక్క చూసుకున్నట్లయితే సిట్ అధికారులు రెండో అనుబంధ ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డినే విచారణకు పిలుస్తారని చెప్పడం, నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటారు సార్?
ఇప్పుడు యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో సిట్ దర్యాప్తు జరుగుతుంది. ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం నుంచి ఢిల్లీ లిక్కర్ స్కాము, మన కవిత గారి అరెస్టు, అదొక సంచలనం. 150 కోట్లు పాలసీ మార్చినందుకు ఇతరులకు బెనిఫిట్ అయ్యేలా పాలసీ మార్చారు. అందులో 150 కోట్లు స్కామ్ జరిగిందన్న దాని మీద ఈడీ చాలా సీరియస్గా తీసుకుని ఢిల్లీ ముఖ్యమంత్రిని కూడా అరెస్ట్ చేయండి, డిప్యూటీ సీఎంని, సీఎంని, మంత్రుల్ని అందరిని అరెస్ట్ చేసింది. ఇక్కడ దాకా వచ్చి కవిత గారిని అరెస్ట్ చేశారు. అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంటే, వాళ్ళ పాత్ర ఉంటే ఆంధ్రప్రదేశ్ చెందిన Vijayasai Reddy బంధువుల్ని వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఈ తరహా స్కాము ఇదే పెద్దది దేశంలో, స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ ముందు కానీ. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఇదే ఈ తరహా స్కామ్లు ఇదే పెద్దది, జరగలేదు.
అంటే ఇంత పెద్ద స్కామ్ ఇంకే
ఎందుకంటే మనకు కనపడింది ఇప్పుడు వీళ్ళు పంపిణీ చేసిన సొమ్ము వరకు కనిపిస్తుంది, అటు ఇటు మార్చింది ఈ గ్యాంగ్. అసలు అంతిమ దోపిడీదారు దగ్గరికి వెళ్ళిన అమౌంట్ అయితే వేల కోట్లో ఉంటుంది. ఆ లక్ష దాటి లక్షను టచ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను ఎందుకంటున్నానంటే మద్యం పాలసీ మార్చిన తర్వాత అప్పటి వరకు 1,20,000 కోట్లు ఒక లెక్క రూపాయి రేట్లో సబ్జెక్టు కరెక్షన్, దాన్ని ఈయన డబల్ త్రిబుల్ చేసేట రేట్లు. దాంతో ఏమవుతుంది, దాని వాల్యూమ్ పెరుగుద్ది కదా. 90% తను తీసేసుకుని 10% చూపించారు. అంటే మొత్తం ఈ 1,00,000 కోట్లు గ్యారంటీ టచ్ అయ్యి ఉంటుంది. మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే పరిధి విస్తృతంగా ఉంటుంది వాళ్ళ పరిశోధనకి, దర్యాప్తుకి.
వాళ్ళు ఒకవేళ విదేశాలు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విదేశాలకు తరలించాడు, మన సిట్టు దర్యాప్తు బృందం విదేశాలకు వెళ్ళి వాళ్ళు వెనక్కి తీసుకురావడం కానీ అక్కడ దర్యాప్తు చేయడం కానీ కొన్ని ఆటంకాలు, వాళ్ళ పరిధి పరిమితం. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే ప్రపంచంలో ఎక్కడున్నా కానీ అంటార్కిటికాలో అంతా మంచిగా ఉంటుంది, అక్కడ పెట్టినా కానీ తెచ్చేయచ్చు వెళ్ళి. అర్థమైందండి? కాబట్టి వాళ్ళకి ఇవ్వటం మంచిదే. వాళ్ళు ఎంటర్ అయ్యి దీనిలో వాళ్ళు కొల చేసుకుని అసలు సుమోటోగా రావాలి, ఈ పాటికే రావాలి. మరి ఎవరు అడ్డం పడ్డారో నక్షత్రకుళ్ళగా వాళ్ళకి మనకి అర్థం అవ్వట్లేదు. అందరూ అనుకునేది అయితే ఎవడో ఉన్నాడు పైన కాపాడుతున్నాడని, అదే నిజం అనుకునే పరిస్థితి వస్తుంది వాళ్ళు జాప్యం చేసే కొద్ది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో ఈ మద్యానికి సంబంధించి డొల్ల కంపెనీలు పెట్టిన వాళ్ళ మీద ఈడీ దాడులు చెప్తూ హోదాలు నిర్వర్తిస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ఈడీ వచ్చి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మద్యం స్కామ్ కనుక వాళ్ళు సోదాలు నిర్వహించి దర్యాప్తు చేస్తే కనుక వాళ్ళందరికీ పిచ్చి వచ్చేస్తుంది. వాళ్ళు ఇప్పటివరకు ఏది చూసి ఉండరు ఇలాంటి స్కామ్లు. ఏమండి, అనిల్ అంబానీ వాళ్ళదే, అతనిదే వేల కోట్లే, 6,000 కోట్లు, 10,000 కోట్లు అలాగా. ఇది అలా కాదు, ఇంకా భయంకరం కదా.
సార్, మీరు చెప్పినట్టుగానే తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని లక్షల కోట్ల వ్యాపారం చేశాడు, క్విడ్ ప్రోకో చేశాడు జగన్మోహన్ రెడ్డి. తన అధికారంలో ఉన్నప్పుడు ఈ 3600 కోట్లు కాదు, ఇది చాలా ఎక్కువగా ఉంటుందని కూడా కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఈడీ అప్పుడు 43,000 కోట్లు సీజ్ చేసింది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మరి ఎవరికి అవసరం, ఎవరికన్నా అవసరమైందనుకోండి కొంత సడలించేవారు. 2,500 కోట్లు అలాగే సడలించారు గతంలో ఎన్నికల ముందు. ఇలాంటివి ఉన్నాయి. ఇందులో ఇచ్చిపుచ్చుకుంటే వాడు క్విడ్ ప్రోకోలు ఈడీతో కూడా ఉంది అతనికి. ఈడీ ఏమి చాలా స్వచ్ఛమైన అగ్నిపునతి ఏం కాదు, వాళ్ళు కూడా చీడపురుగులు ఉంటారు, మంచివాళ్ళు డెఫినెట్గా ఉంటారు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉంటారు, ప్రలోభాలకు లొంగే వాళ్ళు ఉంటారు, ఒత్తిళ్ళకి లొంగే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇటువంటి దొంగలు సర్వైవ్ అవుతూ ఉంటారు. వాళ్ళకి పాపం బండి, వాళ్ళ కర్మ మీద పడిపోతే పాములాగా అప్పుడు వాళ్ళు అరెస్ట్ అయిపోయి జైలుకి వెళ్తారు. ఏదో రకంగా బెయిల్ వస్తుంది కదా ఎప్పుడోకప్పటికి, ఏంటండి వాళ్ళు బయట తిరుగుతారు, వాయిదాలకు వెళ్తారు. ఇదంతా తతంగం కింద కనిపిస్తుంది తప్ప ఫలితాలేమీ ఆశాజనకంగా లేవు. ఈడీ అనేక కేసులు చేస్తున్నారు, వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు, తీసుకెళ్ళి పెడుతున్నారు. ఇప్పుడు ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అక్కడ ముఖ్యమంత్రిని కూడా వేసేసారు. ఇది మధు కూడా అరెస్ట్ చేశారు అప్పట్లో 2,000 కోట్లకి. ఏంటండి ఇవన్నీ ఇక్కడ డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు డబ్బులు దాచింది హైదరాబాద్ కూడా ఉంటుంది, డెన్నం బెంగళూరులో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడక్కడక్కడ తేగల పాత్ర వేసినట్టు వేసుకుంటారు. తేగలు బుర్రటెంకలు ఎక్కువైపోయినాయి అనుకోండి, తాటికాయలు ఒకే చోట వేయకుండా అక్కడక్కడ వేస్తాం కదా మనం కూడా. అలాగే వీళ్ళు పాత్ర వేసుకున్నాడు. అవన్నీ చేయాలి ఖచ్చితంగానే. ఇప్పుడు సిట్టు దర్యాప్తు బృందం వాళ్ళ పాత్ర బ్రహ్మాండంగా నిర్వర్తించారు, దర్యాప్తు అద్భుతంగా చేశారు, చాలా వరకు ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చారు. ఎక్కడా కూడా తడబడకుండా ఒత్తిడికి లోనవ్వకుండా, ప్రలోభాలకు లొంగకుండా, చాలా ఒత్తిడి ఉంటుందండి. ఎందుకంటే భయంకరమైన ఆఫర్లు ఇస్తారు, వాటి గేట్లకి లొంగకుండా. ఇప్పుడు బెయిల్ వచ్చిన వాళ్ళ విషయంలో కూడా ఇవాళ ఏదో ఒకటి తేలాలి. ఇప్పుడు అది విచారణ జరుగుతుంది, అది ఏమైందో చూడాలి. ఇప్పుడు వాళ్ళకి బెయిల్ ఇచ్చాడు ఒక ఆయన, మరి డిఫాల్ట్ బెయిల్ కింద ఇచ్చేసాడు. హైకోర్టు ఏమందంటే డిఫాల్ట్ బెయిల్ కట్టి ఇంకెవ్వద్దు ఎవరన్నా, అలా ఇవ్వడం కరెక్ట్ కాదని ఆపాడు. మరి ఆ పాయింట్ మీద మళ్ళీ వాళ్ళు బెయిల్ రద్దు అవుద్దేమో చూడాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి చాలా అత్యంత సన్నిహితులైన వాళ్ళు, అతను కూడా ఉన్నవాడు సునీల్ కుమార్ రెడ్డి అటు ఒక్క అడుగు దూరంలో ఆగాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఎస్టాబ్లిష్ అయ్యి వీళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఈడీ వచ్చిందనుకోండి, ఇతను మాకు కూడా ఇవ్వండి అని పట్టుకెళ్తారు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో ఏ జైల్లో అయినా జగన్మోహన్ రెడ్డి మనుషులు ఉన్నారు, యంత్రాంగంలో ఉన్నారు. దాన్ని అన్అవాయిడబుల్, అవాయిడ్ చేయలేకపోతున్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, కఠినంగా శిక్షించాలని ఉంది, కానీ ఆ సిస్టంలో దూరిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, దాన్ని సవరించడానికి టైం పట్టేద్ది. ఈ లోపల ఆ గ్యాప్ని వీళ్ళు యూజ్ చేసుకుంటారు ఈ నేరస్తులు. అదే జరిగింది వ్యవస్థలో కూడా. అలాంటి మనుషులు ఉండి టకాలం వాళ్ళకి పని జరిగిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ వీళ్ళు అప్పీల్కి వెళ్ళి ఇవన్నీ చేసుకునే లోపల కొంత గ్యాప్ వస్తుంది. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కలెక్టర్ గారు, ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గారు ఉండేవాడు. ఆయన 2013 ఆ ప్రాంతంలో ఆయన నిజాయితీపరుడు, చాలా నిజాయితీపరుడు, దళిత సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తి. ఆధిపత్య కులాల అహంకారం మీద ఆయనకు ఒక రకమైన అభిప్రాయం ఉంది కాబట్టి ఆయన ఒక భావజాలంతో పనిచేసేవాడు, అత్యంత నిజాయితీపరుడు. ఆయన అలా పనిచేస్తున్నప్పుడు వెస్ట్ గోదావరి కలెక్టర్కి వెళ్ళాడు. ఆయన కలెక్టర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఉంటాయి కదా, అవన్నీ కూడా అగ్రకులాలు, ఆధిపత్య కులాల చేతిలో ఉండి వాళ్ళందరికీ ఏం చేశాడంటే తెలుసండి, ఒక చిన్న జీవో ఇచ్చేసాడు, ఒక రూల్ పెట్టాడు. ప్రతి సంవత్సరం వీళ్ళు రెన్యూల్ చేయించుకోవాలి. అది MRO, VRO, MRO, RDO, collector, ఈ నలుగురు ఐదుగురు దాన్ని సంతకం పెట్టాలి. ఎంతమంది సంతకం పెడితేనే వాళ్ళు రెన్యూల్ అవుద్ది అన్నమాట. అది చూడటానికి ఏముంది అని సంతకం పెట్టించుకొచ్చేస్తాం కదా అనుకుంటారు. ప్రతి సంవత్సరం ఈ తద్దినం ఉంటుంది వాళ్ళకి, రైతులకి, ఆ చెరువులో ఆక్వా రైతులకి. సంవత్సరం అయిపోద్ది, విఆర్ఓ దగ్గరికి వెళ్తారు, అతని దగ్గర ఎంతో కొంత ఇవ్వాలి, సంతకం పెట్టించుకోవాలి. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తారు, ఎంతో కొంత ఇవ్వాలి. లేకపోతే అతను కూడా వెళ్ళి ముప్పు తిప్పలు పెట్టచ్చు, 3 సార్లు తిరగచ్చు. నాకు ఒంట్లో బాగాలేదు ఇరుసునాలు పట్టుకుని 2 రోజులు ఆరంటాడు, లేకపోతే వస్తాడు. వచ్చిన తర్వాత ఆ వచ్చిన వాళ్ళు వాటం ఇతను నచ్చలేదనుకో, సంతకం పెడతానికి జాప్యం చేస్తాడు. ఇలాగా ఈ నలుగురు దగ్గరికి పెట్టి వాళ్ళు తల ప్రాణం తోకొచ్చేది. ఇది దాన్ని వదిలించుకోవడానికి ఒక స్థానికంగా ఉండే మంత్రి, ఆ రైతులు, తర్వాత 2014లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత లబోదిబోం అంటే వెళ్ళి బాబు ఇది పరిస్థితి అంటే వాళ్ళు దయతెలిచి అది ఎత్తేసారు. అంటే అంత తతంగా ఉంటుంది. అలాగే పోలీస్ కేసులు పెడతారు, చిటికను కేసు పెడతారు. మనం ఏమనుకుంటాం, చిన్న కేసే కదా అనుకుంటాం. అది లింక్లో తగులుకుని ఉంటుంది గ్యాలంలాగానే. రేపు పొద్దున్న ఎప్పుడో మీరు పాస్పోర్ట్ అప్లై చేసుకుంటారు, ఎంక్వైరీకి వెళ్తే మీ కేసు ఉందండి అంటారు. లేదా మీరు ఏదైనా లోన్ పెట్టుకుంటారు, లేకపోతే ఏదో ఒక ఉద్యోగానికి వెళ్తారు, అక్కడ ఎన్ని క్లియరెన్స్లు కావాలా? ఇలాంటి పరిస్థితి తగులుకుంటుంది. మనం అనుకుంటాం ఏం పర్లేదు అనుకుంటాం, అవి తగులుకున్నాయంటే వదలవు. అవి వెంటనే వీళ్ళు పెట్టినంత ఈజీగా తీసేయడం కుదరదు. ఎవరన్నా తీసేస్తే ఎవడో ఒకడో ఉంటారు కదా, వాళ్ళు పిటిషన్ వేసేయడంకో ఆ కోర్టులు తిరిగి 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 పెద్ద పెంట అయిపోద్ది ఇదంతా. ఇది ఇలాగే ఉంటాయి మన సిస్టంలో కొన్ని రూల్స్ అలాగ ఉంటాయి. కాబట్టి ఇది అంత తేలిగ్గా వదిలి వ్యవహారం కాదు. ఏమైనా ఈ ఈడీ కనుక వీళ్ళని తగులుకుంటే వీళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ప్రజలకైతే ఈ వ్యవస్థల మీద, దర్యాప్తు సంస్థల మీద నమ్మకం పోయింది. కారణం ఏంటంటే పుష్కరాలు 12 ఏళ్ళు అయిపోతుంది అతని కేసు ఇదై, మన రాజేష్ గారు చెప్పాడు, అంటే 12 ఏళ్లకు పుష్కరాలు ఉన్న పాట ఉంటుంది. అలాగా ఈ 12 ఏళ్ళు గడిచిపోయింది. ఇతను ఎన్నాళ్ళు కోర్టు విచారణకు హాజరయ్యాడు, ఆ దర్యాప్తు ఏమైంది, ఆ కేసులు ఏమైనాయి, ఎక్కడున్నాయి, ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు, ఎన్ని ఫైల్స్ పేరుకుపోయినాయి, అవన్నీ చదవటానికి దర్యాప్తు చివరి దశకు వచ్చి విచారణ చివరి దశకు వచ్చిన తర్వాత జడ్జి గారు ట్రాన్స్ఫర్ అయిపోతాడు, లేకపోతే నేను మానేసానండి అని వెళ్ళిపోతాడు. మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ కొత్తగా వచ్చిన నేను మొదటి నుంచి విచారణ చేయాలంటే ఇది ఎంత దారుణమైన వ్యవస్థ అంటే ప్రజల్ని అసహనానికి గురి చేస్తుంది. అంటే మనం దొంగతనాలు చేసి డబ్బులు సంపాదించి జాగ్రత్తగా వ్యవస్థలను మేనేజ్ చేసుకుని దర్యాప్తు సంస్థలను ప్రభావితం చేసి మనం యథేచ్ఛగా స్వేచ్ఛగా ముఖ్యమంత్రులు కూడా అయిపోవచ్చు అనేటువంటి మెసేజ్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు జనాలకి. అందుకనే ఈ మధ్యకాలంలో బరితెగింపు కనపడుతుంది. ఓ 10-15 ఏళ్ళ నుంచి చాలా మార్పు వచ్చింది. నిన్న మొన్న ఒక ఇంజనీర్ గారు ఓ డిఈ ఎవరన్నా పట్టుకుంటే 150 కోట్లు దొరికింది అతని దగ్గర. ఇంటి నిండా కట్టలు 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 కట్టల కింద పేర్చేసి ఉన్నాయి. అనేక బినామీ ఆస్తులు, స్థలాలు, పొలాలు. ఎవరిని చిన్నోడిని ఇలా మోగిస్తే కూడా 50 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు అవినీతి సొమ్ము చిన్న స్థాయిలో ఉన్న అధికారుల దగ్గర కూడా. పెద్ద స్థాయిలో ఉన్న ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు అయితే హైదరాబాద్ చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఫామ్ హౌసులు, విల్లాలు, బంగారపు ఇటుకలు, బంగారపు బిళ్ళలు, కేజీలు కేజీలు బంగారం, వెండి, అసలు ఆ సంపద అంతులేని సంపదతోటి కారిపోతూ ఉన్నారు వాళ్ళు. అసలు ఇది ఎక్కడ పోతుంది మనం? మళ్ళీ ఇంకో పక్క చూస్తే ఆ పేదవాళ్ళు 40 ఏళ్ళ నుంచి 2 రూపాయల బియ్యం కాడి నుంచి అలాగే ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు.
ఆ మార్పు రాదు. వాళ్ళు కూడానే మా బాబు మా తాత 2 రూపాయలు బియ్యం తీసుకున్నాడు, మా బాబు 2 రూపాయలు బియ్యం తీసుకున్నాడు, నేనన్నా తీసుకోకుండా జాతికి ఏదైనా చేసుకుందాం అని అనుకోవాలి. వాళ్ళు లైన్లో నిలబడి తీసుకున్నారని బాధపడుతున్నారు తప్ప ఆ గోడలను బద్దలు కొట్టుకు రాలేకపోతున్నారు. ఇది పరిస్థితి. కాబట్టి ప్రజలు ఏం చేయాలంటే కరప్షన్ ఇప్పుడు అవినీతిని లెక్క చేయట్లేదు, ఎవడు తినట్లేదు అన్న ఆలోచన ఉన్నారు. మీరు ఆ ధోరణి మారాలి ప్రజలు. యథా రాజా తదా ప్రజ ఇదివరకు, యథా ప్రజ తదా రాజా ఇప్పుడు. కాబట్టి ప్రజల్లో అవినీతి పరుల పట్ల యావగింపు, అసహ్యం వచ్చినప్పుడే వీళ్ళు మారతారు. గతంలో జైలుకి వెళ్ళి వచ్చినా, తప్పుడు పనులు చేసినా, అవినీతి చేసినా, చెడ్డ పనులు చేసిన, చెడ్డ పేరున్న వాళ్ళని మనుషులు అంటరాని వాళ్ళుగా చూసేవారు. ఒక రకమైన యావగింపు ఉండేది సమాజంలో, వాళ్ళని వేలెత్తి చూపించేవారు. అది ఇప్పుడు లేదు. ఎంత పెద్ద రౌడీ అయితే అంత పెద్ద గొప్ప, ఎంత పెద్ద ఎలాంటి పనులు చేసి నువ్వు చేసినా నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు గొప్పోడు. గాలి జనార్దన్ రెడ్డి వీళ్ళందరూ కూడా డబ్బు ఉంది కాబట్టి గొప్పలు. జగన్ వీళ్ళందరూ దొంగోళ్ళు కదా, ప్రజల సొమ్ము దోచుకున్న వాళ్ళు కదా. కానీ మరి వాళ్ళకనే నిజాయితీగా ఉండి రోడ్డు మీద పెసర పుణుకులు ఒక క్యాన్లో పెట్టుకుని అమ్ముకుని, లేకపోతే ఇడ్లీలు కట్ట సైకిల్ కట్టుకుని అమ్ముకుంటూ ఉంటారు మూల ఆ కార్నర్లో. నిజాయితీగా కష్టపడి పనిచేసి ఆ 4 రూపాయలు సంపాదించుకుని ఇంట్లో వాళ్ళని పోషించుకుని వాడు నిజంగా గొప్పోడు. కానీ అతనికి ఉండి విలువ వీళ్ళకుండి విలువ ఒకలాగా ఉంటుందా? ఎవరెవరిని మర్యాద ఇస్తున్నారో డబ్బున్నవాడు. మనిషిని ఇంధనం, అది మనిషిని ధనం మనిషిని నడిపించే ఇంధనం. కాబట్టి వాళ్ళకే గౌరవం దక్కుతుంది. ఆడు ఒకసారి పొజిషన్ అధికారం వచ్చినా, సంపద ఉన్నా, ఆడికున్న మర్యాద, మర్యాదస్తుడికి, నిజాయితీగా ఉన్నవాడికి, నిజాయితీగా ఉద్యోగం చేసిన వాడికి 6-4 రోజులు కానీ చొక్కా మార్చుకోలేడు. చాలా బాధగా ఉంది పరిస్థితి. మధ్యతరగతి అలా బతకలేకపోతున్నాడు. నువ్వేమన్నా చేయి, డబ్బు సంపాదించు, ఈ ఆలోచనలోకి వచ్చారు ప్రజలు కూడా. అది మారినంతకాలం మనం ఎలాగో చెప్పుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినా కానీ మళ్ళీ అన్నీ బెయిల్ తెచ్చుకుని వచ్చేస్తాడు, బయటకు వచ్చి తిరుగుతాడు, మళ్ళీ వాళ్ళ బాబు చచ్చిపోయాడు, అతను ఈసారి వాళ్ళ అమ్మ చచ్చిపోయిందని చెప్పేసి ఓట్లు అడుగుతాడు. ఏంటండి మళ్ళీ జనం కూడా అయ్యో పాపం ఒకసారి అంటే వేస్తారు, సరదాగా కూడా చేయడతారు ఒక్కొక్కటి కుక్క నోట్లోనే, అలాగే సరదాగా కూడా వేస్తారు ఓట్లు. లేకపోతే ఒక్క ఛాన్స్ అని అడగానే వీళ్ళకి ఏం నొప్పి వచ్చిందని వేసారు ఓట్లు. ఆ కర్మ ఎవరికి పట్టుకుంది, ఎవరికి దోలు తీరిపోయిందండి? మొత్తం అందరూ వాడు చేసిన తప్పుకి ఒక సగం మంది చేసిన తప్పు మిగతా వాళ్ళందరూ కూడా అనిపించారు. ఇది పరిస్థితి. కాబట్టి ఈడీ రావడం మంచిదే, కానీ ఈడీ మంచిదో కాదో అని డౌట్ వస్తుంది అందరికీ.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.